ఎంత జాగ్రత్తగా ఉన్నా లీకులు మాత్రం అస్సలు తప్పట్లేదు. తాజాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకు ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రం నుంచి తాజాగా ఓ అద్దిరిపోయే ట్రీట్ వచ్చింది. ఈ సినిమాకు సంబంధించిన ఓ పాట షూటింగ్ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. లీక్ అయిన కొన్ని సెకండ్ల ఫుటేజీలోనే పవన్ కళ్యాణ్ మాస్ స్వాగ్ కనిపిస్తుంది. ఆయన ఎనర్జీ చూసి ఫ్యాన్స్ సంబరపడుతున్నారు. ముఖ్యంగా బ్లాక్ డ్రెస్ లో కనిపిస్తున్న పవన్ కళ్యాణ్ స్టైల్, స్క్రీన్ ప్రెజెన్స్ అద్భుతంగా ఉంది. ఈ చిన్నపాటి వీడియోలోనే పాట మూమెంట్, ఆ కొరియోగ్రఫీ చాలా పవర్ఫుల్ గా ఉంది. అది చూశాక ఫ్యాన్స్ కేక పెట్టకుండా ఉండలేరేమో. ఈ లీక్డ్ వీడియో సినిమాపై అంచనాలను తారాస్థాయికి చేర్చింది ఇప్పుడు. పైగా ఈ పాట కూడా స్వాగ్ అనే పదంతోనే సాగుతుంది. ఉస్తాద్ భగత్ సింగ్ లో పవన్ కళ్యాణ్ పాత్ర ఎంత పవర్ఫుల్ అండ్ ఈజ్గా ఉండబోతోందో ఈ సాంగ్ బిట్ స్పష్టం చేస్తోంది. మాస్ ఎలిమెంట్స్తో కూడిన ఈ పాట ఫ్యాన్స్కు ఫుల్ మీల్స్ పెట్టేలా ఉందని, ప్రతి ఫ్రేమ్లోనూ ఆయన స్టైల్ డోస్ పెంచారని కామెంట్లు పెడుతున్నారు. లీక్ అయిన డాన్స్ మూమెంట్లో పవన్ ఎనర్జీ, బాడీ లాంగ్వేజ్ చూస్తుంటే థియేటర్లో అభిమానుల కేకలు, ఈలలు ఆపడం కష్టమనిపిస్తోంది. దర్శకుడు హరీష్ శంకర్ పవన్ కళ్యాణ్ కాంబినేషన్లో గతంలో వచ్చిన గబ్బర్ సింగ్ సినిమాలోని పాటలు ఎంత మాస్గా ఉంటాయో ఉస్తాద్ దాన్ని మించేలా ప్లాన్ చేస్తున్నారు. ఈసారి ఉస్తాద్ మరింత మాస్, స్టైలిష్ ఎలిమెంట్స్ను రంగంలోకి దించినట్లు ఈ లీక్డ్ వీడియో ద్వారా అర్థమవుతోంది. నిజానికి పవన్ కళ్యాణ్ గత చిత్రం ఓజీతోనే అభిమానులు ఊగిపోయారు. ఆ చిత్రంలోని ఆయన స్టైల్, యాక్షన్ ప్రేక్షకులకు మెంటలెక్కించిందని చెప్పాలి. అయితే ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ నుంచి లీక్ అయిన ఈ వీడియో ఓజీని కూడా మించిపోయేలా కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ బ్లాక్ డ్రెస్ లో అద్దరగొడుతున్న తీరు చూస్తుంటే ఓజీతో పెంచిన మాస్ డోస్ ను ఈ ఉస్తాద్తో పీక్స్ కు తీసుకెళ్తారా అని అభిమానులు ఉత్సాహంగా చర్చించుకుంటున్నారు. మొత్తంగా ఈ లీక్ అయిన సాంగ్ వీడియో పవన్ కళ్యాణ్ స్వాగ్ ను పరిచయం చేస్తూ ఆయనలోని స్టైల్ డోస్ ను, గ్రేస్ ను మరోసారి తెరపైకి తీసుకొచ్చింది. ఈ సినిమా నుంచి ఇంకా పూర్తి పాటలు, టీజర్ విడుదల కాకముందే ఈ చిన్నపాటి లీక్ వీడియోనే సినిమాకు విపరీతమైన హైప్ తీసుకొచ్చింది. ఈ సాంగ్ థియేటర్లో ఏ స్థాయిలో ప్రకంపనలు సృష్టిస్తుందో ఊహించుకుంటేనే ఫ్యాన్స్లో కరెంట్ పాస్ అవుతోంది. ఉస్తాద్ భగత్ సింగ్ పవన్ కెరీర్లో మరో మైలురాయిగా నిలవడం ఖాయమని మేకర్స్ అంచనా వేస్తున్నారు. అన్నట్లు ఇదే పాటను డిసెంబర్లో విడుదల చేయాలని చూస్తున్నారు దర్శక నిర్మాతలు.